నైట్ అంతా ఒకటే అరుపులు కేకలతో ఉండి హాయిగా తిని, పెట్టింది తిని శుభ్రంగా పడుకున్నావు మంచిగా కదా కదా. వచ్చిందమ్మా వయ్యారి, వచ్చిందమ్మా వయ్యారి. ఏంటమ్మా లేట్ అయింది, ఎక్కడికెక్కడికి వెళ్ళావు? చూడు వాడు పడుకున్నాడు, అప్పుడే పడుకున్నాడు. నువ్వేమో నెమ్మదిగా వీడియో టైంకి వస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు. అసలు వీళ్ళను ఏమనుకోవాలో, అసలు బాధ్యత ఇది లేకుండా పోతుంది. వాణ్ణి చూస్తావే, అలా చూస్తావేమమ్మా వయ్యారి? చిన్నగా లేదమ్మా ఈమెకి టెక్కు, మామూలుగా ఉందనుకున్నావా? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, గిన్నెస్ రికార్డులో ఎక్కించాలి సిగ్గు. మళ్ళీ మూతి కూడా అటు సైడే, ఆయన సగం చూస్తాడు, ఈవిడ అటు పెట్టిద్ది. అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారో నాకు అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్, మీరైనా చెప్పండి కామెంట్స్లో. మెల్లగా మెట్లు ఎక్కి ఎక్కుకుంటూ వస్తారు. నైట్ అంతా ఒకటే గీకుడు అరుపులు. అసలు ఉండాలా పోవాలా అనేది అర్థం కావట్లే. ఏంది వీళ్ళు అసలు ఏమనుకుంటున్నారు మీరు? చెప్పండి చెప్పండి. ఇలా ఉంది కథ మరి. So she pregnant. మీకు గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. అండ్ ఎలా చెప్పాలా అంటే ఈ సందర్భాన్ని మీతో చాలా హ్యాపీగా పంచుకోవాలనుకుంటున్నాను. ఏమిటనగా మా బ్రౌనీ నెల తప్పింది, ఎన్నో నెల కూడా నాకు తెలీదు, మొన్న వామిటింగ్ అయింది. సో ఇదన్నమాట గుడ్ న్యూస్. సో ఈ బ్రౌనీ అంటే బ్లాక్ వైట్, నేను ఈ కలరే పుడితే ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చెప్పాను కదా, ఈ బ్రౌనీ గారు మాకు గుడ్ న్యూస్ చెప్పారు, అందుకు మీ అందరికీ మమ అనుకోండి స్వీట్. ఓకే, అదనమాట. నైట్ అంతా ఉంటారు ఇంకా ఆ five floor, ground floor, third floor మొత్తం టెర్రస్ పైన కూడా మొత్తం ఇల్లదే, ఎందుకంటే ఇల్లే వెళ్ది కదా. సో ఇది అన్నమాట టాపిక్. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పెట్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. ఓకేనా? సో ఇలా పడుకున్నారు. బిల్డింగ్ మొత్తం వీళ్ళే ఓనర్స్. ఏ బ్రౌనీ లే లే, హాయ్ చెప్పు అందరికీ, బాయ్ చెప్పు, సపోర్ట్ చేయండి. మా అక్క మొహం చూసి కాదు కానీ నా మొహం చూసి చెప్పండి. హ్యాను.
కొట్టేస్తారు. ఇదన్నమాట. ఇప్పుడు పడుకుంటారండి వీళ్ళు. ఇప్పుడు నుంచి ఆఫ్టర్నూన్ ఈవినింగ్ నుంచి ఇంకా బయటికి వెళ్తారనమాట. ఈడ పడుకున్నారు ఎండకి. నైట్ అంతా నైట్ డ్యూటీ చేస్తారు కదా, చలి ఎండకి హాయిగా పడుకున్న మా పెట్స్. ఓకేనా? Until then bye. This is Siri signing off.